చందుర్తి మండలానికి గోదావరి జలాలను విడుదల చేయాలని రైతు సంక్షేమ సంఘం మండల అధ్యక్షులు చిలుక పెంటయ్య అన్నారు. గోదావరి జలాలను విడుదల చేయాలని కోరుతూ చందుర్తి తహసీల్దార్ కార్యాలయంలో ఆర్ఐ రవికి శుక్రవారం వినతి పత్రాన్ని అందించారు. రైతుల పంట పొలాలు ఎండిపోతున్నాయని రెండు రోజులు మాత్రమే నీటిని విడుదల చేసి అధికార పార్టీ నాయకులు చేతులు దులుపుకున్నారన్నారు. వెంటనే రైతులకు సాగునీటిని విడుదల చేయాలని వినతి పత్రంలో పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు జలగం కిషన్ రావు, తిప్పని శ్రీనివాస్, దుమ్ము అంజయ్య, చిలుక అంజుబాబు, లింగంపల్లి సత్యం, కమలాకర్ రావు, డప్పుల అశోక్, గంగాధర్, మేకల పరశురాములు, పోతురాజు నగేష్, రమేష్ రావు తదితరులు పాల్గొన్నారు.
వారం రోజుల క్రితం ఎల్లంపల్లి శ్రీపాద ప్రాజెక్టు నీరు వదిలే చేసి వదిలిపెట్టిండ్రు. వదిలిపెట్టిన రెండు రోజులకే నీళ్లు మళ్ళీ బంద్ అయిపోయినాయి. కాబట్టి రైతులు అన్నమ రామచంద్రని నోరు పొలాలు ఎండిపోతాయని వాళ్ళు బెంగతో ఉన్నారు. కాబట్టి తహసీల్దార్ గారు ప్రభుత్వానితో ప్రభుత్వంతో అధికారులతో మాట్లాడి యథావిధి నీళ్లు వదిలిపెట్టి రైతులను ఆదుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. చందుర్తి మండల కేంద్రంలో రైతు పొలాలకు నీరు అందడం లేదని అందరము రైతులతో ప్రజాప్రతినిధులు అందరి రైతు పక్షాన తహసీల్దార్కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సనుల ఫ్యాక్స్ చైర్మన్, చందుర్తి ఫ్యాక్స్ చైర్మన్, మాజీ మార్కెట్ కార్మి మారి కమిటీ చైర్మన్ డప్పుల అశోక్ గారు, సర్పంచుల ఫోరం అధ్యక్షులు గారు, ఎంపీటీసీ రవి గారు, రవీంద్రరావు గారు, మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న సర్పంచ్, మాజీ సర్పంచ్ అందరికీ పేరు పేరున నమస్కారములు. వాస్తవంగా ఎల్లంపల్లి నీరు వారం రోజుల క్రితం వదిలిపెట్టిండ్రు. రైతు సం రైతు ఎంతో ఆనందం వ్యక్తం చేసిండు. మరి రెండు రోజులకే మళ్ళీ నీళ్లు రావడం లేదు. కాబట్టి మేము ఒకటే తహసీల్దార్కి విజ్ఞప్తి ఏంటి అంటే, ప్రభుత్వ అధికారులతో కలెక్టర్తో మాట్లాడి రైతుకు నీరు వెంటనే మళ్ళీ ఎల్లంపల్లి నీరు వదిలిపెట్టాలి, రైతును ఆదుకోవాలి, పంట ఎండిపోకుండా బా చూసే బాధ్యత తహసీల్దార్ గారి మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులు అని చెప్పి నేను తెలియజేస్తూ, మరియు ఈ సమస్యను వెంటనే తహసీల్దార్ గారు కలెక్టర్తో మాట్లాడి పరిష్కరిస్తారని చెప్పి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ పేరు పేరున రైతుల పక్షాన ధన్యవాదాలు.